అందరికీ నమస్కారం. Ghmc elections వచ్చినాయి. ఇప్పుడు ఓటు హక్కు అంటే తెలియని వాళ్ళు లేరు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. మహత్తరమైన అవసరం, టైము. ఈ Ghmc ఎలక్షన్లో రేపు 1వ తారీఖు జరగబోతుంది. మీరందరూ కూడా ఇల్లు వదిలి పోలింగ్ బూత్కి వచ్చి కోవిడ్ గురించి భయపడొద్దు, మాస్క్ పెట్టుకుని చక్కగా దూరం పాటిస్తూ వెళ్ళి ఓటు వేయాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే మనం ఓటేస్తేనే మనకి ఎవరు కావాలో, ఎవరు మంచి క్యాండిడేటు మనం ఓటు వేసిన దాన్ని బట్టి తెలుస్తుంది. మనకి తెలిసి కూడా ఓటు వేయడం మానేయడం మంచి పని కాదు. అంచేత మీరు అందరూ వెళ్ళి పోలింగ్ బూత్ దగ్గర ఓటు వేయండి. మీ ఓటు హక్కును వినియోగించుకోండి. నమస్కారం.